Praise the Lord, hallelujah. Wish you a happy Christmas to the all the children of God. ఈ సీజన్కున్న ప్రత్యేకత ఏంటి అని అంటున్నట్లయితే Christmas సెలబ్రేషన్ చేసుకుంటాం. Christmas అసలు దీనికి ఉన్న ప్రాముఖ్యమైన అర్థము ఏంటి అంటున్నట్లయితే క్రీస్తును ఆరాధించడం. క్రైస్ట్ అంటే క్రీస్తు, మాస్ అంటే ఆరాధన. ఈ సీజన్ మాత్రమే Christmas సెలబ్రేషన్ చేసుకొని ఈ సీజన్ మాత్రమే దేవుణ్ణి పరిమితం చేసేవారుగా కాకుండా ప్రతిదినము అనుదినము మన జీవితంలో క్రీస్తుని గురించి మనము ఆరాధన చేస్తే ప్రతిదినము మనకు Christmas అనే ఒక సత్యాన్ని గ్రహించండి. కాబట్టి Christmas అంటే లైట్స్ పెట్టుకుంటాం, Christmas అంటే గొప్ప గొప్ప పనులను చేయటము, Christmas అంటే కార్నివల్ క్యారల్స్ ఇలాంటివి కాదు. అవన్నీ చేయకూడదా అని అంటున్నట్లయితే చేయొచ్చు. ప్రాముఖ్యంగా దానికన్నా ప్రాముఖ్యమైన అర్థము క్రీస్తుని ఆరాధించటం. ఈ లోకములో నశించిపోతున్న మన జీవితాలను రక్షించుటకు ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చి ఉన్నారు. కాబట్టి ఆయన చేసిన ఒక గొప్ప త్యాగాన్ని బట్టి గుర్తెరిగి మన జీవితంలో మనము నిత్యము ఆయనని స్తుతించేవారుగా, ఆరాధించేవారుగా, ఘనపరిచేవారుగా, ఆత్మతో సత్యముతో ఉండేవారుగా ఉండాలి అని చెప్పి దేవుడు ఆశపడుతున్నారు. అట్టి Christmas మనమందరము కలిగి దేవునికి ఇష్టానుసారముగా జీవితం. God bless you all.